నెల్లూరులో హలో యానాది చలో నెల్లూరు కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నుంచి ర్యాలీని చేపట్టారు. యానాది వర్గీకరణ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సాంప్రదాయ నృత్యాలతో కీలుగుర్రాలు, బొమ్మలాట తదితర నృత్యాలతో ర్యాలీ కొనసాగింది.
కాబట్టి యావత్ యానాది మిత్రులు, వారి ఒక బంధుమిత్రులతో అందరితో సహా ఇవాళ ఇక్కడ మేము నెల్లూరులో మొదటిసారిగా మేము అందరం కూడి ఒక మెసేజ్ని మా యానాదుల్లో ఇంతమంది అంటే అంత ఎక్కువ జనాభా ఉన్నది మా యానాది సంఘంలోనే ఎస్టీస్లో.
జయా న్యూస్ కనిపెట్టలే మళ్ళీ అతను వస్తాడేమో.
కానీ ఏ రకంగా చూసినా కానీ మాకు ముందు అడుగు వేయలేదు ఇంతవరకు కూడా.
లైన్ కూడా బాగా పెట్టు.
మిగతా యానాది సంఘం కాకుండా మిగతా సంఘాలు, మిగతా కులాలు ఎస్టీస్లో వాళ్ళందరూ మంచిగా చక్కగా.
ఏదైతే ఈరోజు నెల్లూరులోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నుంచి ఏదైతే విఆర్సి సెంటర్ వరకు ఏదైతే ఎస్టీ వర్గీకరణ కోరుతూ ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో 10 లక్షల పైచిలుకు జనాభా ఉన్నటువంటి ఎస్టీ యానాదులకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. యానాదులు నేటికి అన్ని విధాలా వెనకబడి ఉన్నారు. ఏదైతే విద్య పరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగాల పరంగా, రాజకీయంగా అన్ని విధాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి ప్రకారము ఏదైతే ఎస్సీలకి వర్గీకరణ చేస్తున్నారో అలాగే ఎస్టీలు కూడా వర్గీకరణ చేసి యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జయా న్యూస్ బాగా పెట్టు.
ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు నెల్లూరులో యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ప్రకటించాం. ఏదైతే మీటింగ్లో ఈరోజు యానాది రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మా యొక్క కార్యాచరణను ప్రకటించబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎస్టీ వర్గీకరణకు